హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera real estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ చూస్తుంటే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదామా? ఇప్పుడు మీరు చూస్తున్న హౌసు G+3 house అండి, గ్రూప్ హౌసు. ఇది మినీ బైపాస్ బీవీ నగర్కి లో ఉంటుందండి. ఇది టోటల్ 7 పోర్షన్లు హౌస్ అండి. ఇది డబల్ బెడ్రూమ్లు వస్తాయండి అన్నీ కూడా. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి సింగిల్ పోర్షన్ అండి, డబల్ బెడ్రూమ్ హౌస్ వస్తుంది. కార్ పార్కింగ్ చాలా విశాలంగా ఉంటుంది చూడండి. ఇదంతా కూడా ఫ్లోర్ పార్కింగ్ ఏరియా అండి. దగ్గర దగ్గర 2-3 కార్లును బైక్లు పార్కింగ్ చేసుకునే అవకాశం అయితే ఉంది. అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్లో 2 BHK house అండి. రెండు బెడ్రూమ్లు ఉంటాయి. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా అండి, చాలా విశాలంగా ఉంటుంది. ఇవి G+1 పైకి వెళ్ళేదానికి మెట్లండి ఇవి. ఇది గ్రూప్ హౌసెస్ అండి. కింద వచ్చేసి ఒక సింగిల్ పోర్షన్ ఉంటుంది, ప్లస్ అంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా ఉంటుంది. కార్ పార్కింగ్ కానీ బైక్ పార్కింగ్ కానీ చేసుకోవచ్చు. ఇప్పుడైతే గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న నార్త్ ఫేసింగ్ కలిగి ఉన్న సింగిల్ పోర్షన్లకు మనం అయితే ఎంటర్ అవుతున్నాము. ఇది మెయిన్ డోర్ తీసుకుని లోపలికి అయితే ఎంటర్ అవుదామండి. కింది పోర్షన్లో వచ్చి నార్త్ ఫేసింగ్ హౌస్ అండి. పైన ఉన్న పోర్షన్లు అన్నీ కూడా కంపేర్ చేసుకుంటే ఇది కొంచెం చిన్నదిగా అనిపిస్తుంది. ఈ హౌస్కి 1000 లీటర్ల వాటర్ ట్యాంక్ కూడా ఉందండి. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి 2 బెడ్రూమ్స్, ఫాల్ సీలింగ్ చేసేస్తున్నానండి. G+3 houses కూడా మంచి క్వాలిటీ మెటీరియల్ అయితే ఉపయోగించి ఉన్నారు. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న హౌస్ అండి. ఇదంతా కూడా బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూము, చైల్డ్ బెడ్రూమ్ ఉంటుంది గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి, మాస్టర్ బెడ్రూమ్ యొక్క అటాచ్డ్ వాష్రూము. ఇదంతా కూడా హాల్ ఏరియా అండి. కిచెన్ ఏరియా కూడా ఉంటుంది, చైల్డ్ బెడ్రూమ్ కూడా ఉంటుంది. దీనికి ఇది కామన్ వాష్రూమ్ అండి. పక్కన బెడ్రూమ్ కూడా మీరు గమనించవచ్చు. మరో బెడ్రూము, ఇది మరో బెడ్రూమ్ అండి. ఇది ఫాల్ సీలింగ్ అయితే చేసేసి ఉందండి. ఇప్పుడైతే మనం ఫస్ట్ ఫ్లోర్ గ్రౌండ్ ఫ్లోర్ cover చేసాము. పైన ఉన్న మెట్ల ద్వారా అయితే మనం పైకి అయితే వెళ్దాము. ఇదంతా కూడా ఫస్ట్ ఫ్లోర్కి ఉన్న మెట్లు తీసుకొని మనం కవర్ చేసుకుంటూ వెళ్తున్నామండి. ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాము. ఫస్ట్ ఫ్లోర్లో కూడా 2 పోర్షన్లు ఉంటాయండి. 2 పోర్షన్లు కూడా 2 BHK houses ఉంటాయి. హౌసెస్ కూడా చాలా విశాలంగా ఉంటాయండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న హౌస్ అయితే కవర్ చేద్దాం మనం ఇప్పుడు. ఈస్ట్ ఫేసింగ్ ఒకటి, వెస్ట్ ఫేసింగ్ ఒకటి వస్తుందండి.
ఇది వెస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ కూడా ఉంది ఒకటి. 2 BHK house అండి. టీవీ యూనిట్ కూడా ఉంది, గమనించవచ్చు. చాలా విశాలంగా ఉంటుంది, చాలా పెద్దదిగా వచ్చాయండి హౌసెస్ కూడా. పైన ఫాల్ సీలింగ్ కూడా మీరు గమనించవచ్చు. ఇప్పుడైతే మనం హాల్లో ఉన్నాము. కబోర్డ్స్, పూజా ఏరియా కూడా ఉంది. దీనికి కామన్ వాష్రూమ్స్ కూడా ఉన్నాయండి. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా. హాల్లో ఉన్నామండి మనం ఇప్పుడు. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా. పక్కన పూజా రూమ్ కూడా మీరు గమనించి, ఇది టీవీ యూనిట్ అండి. ఇది ఒక బెడ్రూమ్ అండి. ఇది చైల్డ్ బెడ్రూమ్ అండి. లెఫ్ట్ సైడ్లో టీవీ యూనిట్కి లెఫ్ట్ సైడ్లో ఉండేది చైల్డ్ బెడ్రూమ్ అండి. వుడ్ వర్క్ అయితే చేయలేదండి, పైన సీలింగ్ అయితే చేసేస్తున్నారు. బీవీ నగర్లో ఇల్లు కావాలనుకున్న వాళ్ళకి ఇది మంచి అవకాశం అని చెప్పవచ్చు. గ్రూప్ హౌస్ అండి ఇది. పక్కనే మనం ఇప్పుడైతే హాల్లోకి వచ్చేసాము. ఇది పక్కన టీవీ యూనిట్, దాని పక్కనే కూడా పూజా రూమ్ కూడా మీరు గమనించవచ్చు. ఇది ఇప్పుడైతే మనం కిచెన్ ఏరియాలోకి ఎంటర్ అవుతున్నామండి. ఇదంతా కూడా కిచెన్ ఏరియా. దీనికి బాల్కనీ కూడా ఉందండి. ఇది వాష్ ఏరియా కూడా అని చెప్పవచ్చు. హాల్లో ఉన్నామండి. ఇప్పుడైతే మనం మరొక ఇది కామన్ వాష్రూమ్ అండి. ఇది ఒక బెడ్రూమ్ కూడా 2 BHK house అండి. ఒక బెడ్రూమ్కి అయితే అటాచ్డ్ వాష్రూమ్ ఉంది, మరో బెడ్రూమ్ కామన్ వాష్రూమ్ ఉందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. లెఫ్ట్ సైడ్లో ఉంటుంది టీవీ యూనిట్కి. వుడ్ వర్క్ చేయలేదండి, పైన సీలింగ్ కూడా చేసేస్తున్నారు. దీనికంటే అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంది. ఓవరాల్గా హౌసెస్ అన్నిటికి కూడా వెంటిలేషన్ అయితే చాలా బాగా వస్తుంది. ఓపెన్ ప్లేస్ ఉంటుందండి. దీనికి మాస్టర్ బెడ్రూమ్ అన్న అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇది హౌస్ ఓనర్ కట్టుబడి కాబట్టి మంచి క్వాలిటీ మెటీరియల్ అయితే ఉపయోగించి ఉన్నారు. ఇది పూజా ఏరియా అండి. ఇది పక్కన టీవీ యూనిట్ కూడా ఇచ్చున్నారు చూడండి. ఇది మరో పోర్షన్ అండి. దానికి ఆపోజిట్లో ఉన్న మరో పోర్షన్ కవర్ చేస్తున్నాం చూడండి. ఈ పోర్షన్లోకి ఎంటర్ అయ్యామండి. ఇది టీవీ యూనిట్, ఎదురుగా టీవీ యూనిట్ చూడొచ్చు. పైన ఫాల్ సీలింగ్ కూడా కంప్లీట్ చేసేసి ఉంది. హాల్ కూడా చాలా విశాలంగా వచ్చిందండి. ఫ్లోరింగ్ టైల్స్ కూడా మంచి టైల్స్ అయితే ఉపయోగించి ఉన్నారు, క్వాలిటీ టైల్స్. ఇది విండోస్ అండి. మంచి వెంటిలేషన్ అయితే ఉంటుంది హౌసెస్కి.
ఇది కిచెన్ ఏరియాలో ఉన్నాము. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న కిచెన్ ఏరియాలో ఉన్నామండి మనం ఇప్పుడు. రెండవ పోర్షన్ ఇది. సేమ్ యాజ్ టీజ్గా గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి 2 BHK ఒక సింగిల్ పోర్షను. అదేవిధంగా G+1 first floor వచ్చేసి 2 పోర్షన్లు అండి. అవి కూడా రెండు 2 BHK houses. ఓవరాల్గా ఈ హౌసు అన్నీ కూడా డీటెయిల్స్ అన్నీ మనం వీడియోలో తెలియజేయడం జరిగిందండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో వేదాయపాలెం, B.V నగర్, పద్మావతి సెంటర్, 3వ మైలు, అల్లీపురం పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ళ స్థలాలన్నీ కూడా మనం వీడియోలో అప్లోడ్ చేయడం జరిగిందండి మా యూట్యూబ్ ఛానల్లో. మీరు ఫ్రీ టైంలో వెళ్ళి చూడవచ్చు. Thank you so much for watching friends. Thank you.